Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాప్రా చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమల యజమానుల సామర్థ్య అభ్యర్థన. కావున మిత్రులారా, దయచేసి మీ అమూల్యమైన ఓటు వార్నియర్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు అధ్యక్ష అభ్యర్థి డి యాదయ్య, ఉపాధ్యక్ష అభ్యర్థి టి మోహన్, ప్రధాన కార్యదర్శి కె విద్యాసాగర్, కోశాధికారి అభ్యర్థి కె దామోదరచారి, జాయింట్ సెక్రటరీ అభ్యర్థి కె హీరాలాల్, ఆర్గనైజింగ్ సెక్రటరీ అభ్యర్థి ఆర్ రాజేష్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక 4 కోట్లు కలెక్ట్ చేసుకోవడానికి అసోసియేషన్లో ప్రెసిడెంట్గా నిలబడతానని ప్రచారం చేస్తుంటే ఇది కమర్షియల్ కాదు కాబట్టి అతను నిలబడడానికి వీల్లేదని జలంధర్ రెడ్డిని నేను ప్రపోజ్ చేసి, జలంధర్ రెడ్డి అనుభవం ఉన్న వ్యక్తి చర్లపల్లి ఏరియాలో అని ఆయన ప్రపోజ్ చేసి ఆయన ప్రెసిడెంట్ చేశాను. తర్వాత అటు ఇటు ఆయన కాకపట్టేసి జనరల్ సెక్రటరీ అయ్యాడు. దానికంటే ముందు ఒక టెంపరీ బాడీ ఏర్పాటు చేసుకుని ఆ టెంపరీ బాడీనే ఒరిజినల్గా చూపిస్తూ దొంగ నాటకాలు ఆడుతూ మళ్ళీ సిగ్గు లేకుండా ఇక్కడ కూడా మన ఈ బైలాస్ని అవమానపరుస్తూ ఈడ కూడా పోటీ చేస్తే ఎవరు సపోర్ట్ చేయని పరిస్థితిలో ఈ రాజ్యాంగ బైలాస్ రూపకర్తగా నేను తప్పనిసరిగా ఎంటర్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సమన్యాయం కానీ, విలువల పరంగా కానీ, లేకపోతే చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. ఆయన ఏమంటాడు ఒకసారి, మీరు ఇంకా మైక్రో మైక్రో అంటారు ఏమంటండి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అనాలి. కాకపోతే మీరు ఒక దాంట్లోనే ముగ్గురు తీసుకోవాలి, అంటే రైలు పెట్టేలాగా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న ఈడబ్ల్యూఎస్ ఏర్పడాలంటే దాని పొడవు ఎంత ఉండాలి, ఎడల్పు ఎంత ఉండాలి అని ఇంజనీరింగ్ వాళ్ళు డిజైన్ చేస్తారు. ఇది కూడా ఇండస్ట్రీ 125 యార్డ్స్ మీటర్స్ ఉండాలంటే పొడవు వెడల్పు ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది ఇంజనీర్స్ చేస్తారు. దాన్ని కాకుండా మేము ఎదిగాం కాబట్టి మీరు కూడా మేము ఎదిగామని మామ అని అనిపించుకోవడానికి అలాంటి మోడ్స్ వాడడం. అలాగే ఇంకొక ఆయన మీ దమ్ముంటే దమ్ముంటే అని మాట్లాడడం, ఇంకొక ఆయన
వీళ్ళకి ఎవరికి తెలియలేదు.
మీరు డబ్బులు లేకున్నా కూడా ఇంట్లో పెట్టుబడి పెట్టడానికి ల్యాండ్ తీసుకోవడానికి రావద్దు, మీరు తర్వాత చాలా కష్టాలు పడుతారు అని భయపెట్టడం. కూకట్పల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న, హౌసెస్ ఏరియాలో ఉన్న వాళ్ళు, హైటెక్ సిటీ ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ ల్యాండ్ వాల్యూ తెలిసి ముందే వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా మేధోపరమైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కాబట్టి ఆ సీఏలతోటి చేయించుకొని ఏం ఆస్తులు లేకున్నా కానీ ఈరోజు కోట్లకు ఎదిగారు. మన వాళ్ళని ఆ విధంగా పుషింగ్ చేయాలి తప్ప, నేను అందుకనే ప్రతిదీ చెప్తుంటాను. నేను 40 లక్షలకు నా ప్లాట్ తీసుకున్నాను, 1 కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాను. ఈ రోజు 6 కోట్లకు వాల్యూకి వచ్చింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోవడానికే ప్రయత్నం చేయండి అని చెప్తూ వచ్చాను. ఈరోజు విలువల పరంగా, జ్ఞానం పరంగా ఇంతకుముందు నేను చాలా బాధపడ్డ రోజులు ఉన్నాయి, కమ్యూనిటీ పరంగా చీలాయి. కానీ ఈరోజు విలువల పరంగా ఒకటై ఆ విలువల్ని, ఆ మంచిని ముందుకు తీసుకెళ్ళడానికి మీరంతా ఇదైనందుకు చాలా ఆనందపడుతున్నాను. జై హింద్.
ఇంకో విషయము, 5-6 మంది.
ప్రియ మిత్రులారా, మనం మన భారత రాజ్యాంగ స్ఫూర్తితో మనం ఒక బైలాస్ని 2 నెలలు కష్టపడి ఒక 4 దిక్కులకెళ్ళి బైలాస్లు కలెక్ట్ చేసుకొని దాంట్లో నుండి వడపోసి మనకు అనుకూలంగా దాన్ని రూపొందించుకున్నాము. అదే పద్ధతిలో మనం ఎలక్షన్స్ చేసుకుంటూ వస్తున్నాము. దాంట్లో దాని ప్రకారం ఒక దగ్గర జాబ్ ఉంటే, ఒక దగ్గర పోస్ట్ ఉంటే ఇక్కడ పోటీ చేయకూడదు అంటే అది రిజైన్ చేసి నేను వచ్చి ఎలక్షన్లో పాల్గొన్నాను.
మన అసోసియేషన్ నుంచే రాష్ట్ర అధ్యక్షుని చేసి, మన అసోసియేషన్ నుంచి రాష్ట్ర అధ్యక్షుని చేస్తే
నెక్స్ట్
అది కూడా లేకుండా చేసిర్రు.
రాష్ట్ర అధ్యక్షుని రిజైన్ చేపించి ప్రెసిడెంట్ పోటీ చేసిండ్రు. అక్కడ ఇప్పుడు అతను ఒక ఒరిజినల్ అసోసియేషన్, ఒక దొంగ అసోసియేషన్ లో ఒక దాంట్లో ప్రెసిడెంట్, ఒక దాంట్లో సెక్రటరీ.
ఇది అదే చెప్పబోతున్నా,
కానీ వీళ్ళు మీరు దాన్ని లెటర్ ఇవ్వలేకపోయినారు, మీరు దాన్ని వినియోగించుకోలేకపోయినారు.
అదే చెప్పబోతున్నా.
ఉన్నదన్నా మన దగ్గర ఉన్నది కానీ.
లేదు, అది వినియోగించుకోలేరు మీరు.
1 మినిట్ కాగానే కట్ చేసి మళ్ళీ చేయి, ఎందుకంటే సెండ్ అవ్వదు.
ఇప్పుడు అక్కడ రిజైన్ చేయి.
ఓట్ ఫర్ వెన్నెర్ గుర్తుకే, వెన్నెర్ గుర్తుకే. గెలుపు గెలిపించుకో, గెలుపు గెలిపించుకో. సమన్వయం జరగాలంటే, సమన్వయం జరగాలంటే, సమన్వయం జరగాలంటే వెన్నెర్ గుర్తుకే, వెన్నెర్ గుర్తుకే.
ఎన్టీఆర్ గుర్తుకే, ఎన్టీఆర్ గుర్తుకే, ఎన్టీఆర్ గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. మార్పు కావాలంటే, మార్పు కావాలంటే,
సమన్వయం జరగాలంటే, సమన్వయం జరగాలంటే ఎన్టీఆర్ గుర్తుకే, ఎన్టీఆర్ గుర్తుకే.